మనకు ఈ రోజుల్లో ఇన్స్టంట్ ఫుడ్ ఇన్స్టెంట్లో దొరుకుతుంది. వస్తువులన్నీ ఇన్స్టెంట్, అన్నీ ఇన్స్టెంట్ అయిపోయాయి కదండి. అలాగే మన ఆరోగ్యం కూడా ఇన్స్టెంట్ అయిపోయిందండి. అది మనకు తెలియడం లే. ఉన్నట్టుండి రోగాలు ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడు ఒకసారి టెస్ట్ చేయించుకుంటాం ఏదన్నా, ఫర్ ఎగ్జాంపుల్ క్రియాటిన్ కానీ ఇంకేదన్నా హార్ట్ కానీ, ఇక నాకంతా బాగుంది అనుకుంటాం. కానీ అది ఆ నిమిషానికేనండి. అది ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితులు అలానే ఉన్నాయి. మనం ఒకసారి టెస్ట్ చేయించుకొని ఒకసారి బాగుందనుకొని నేను చాలా హెల్తీ పర్సన్ని అని అనుకుంటే కుదరదండి. ఏ రోజుకు ఆరోగ్యం ఆ రోజే, ఏ నిమిషానికి ఆ నిమిషమే. వాకింగ్ చేసినంత మాత్రాన ఫ్యూచర్లో ఇంకా గుండె జబ్బులు రావు అని ఉండదండి. ఆ వాకింగ్ ఆ రోజు వరకే పనిచేస్తుంది. అంతేగాని అంత నడిచేవాడు లైఫ్లో ఎలా వచ్చిందబ్బా గుండె జబ్బు అని అంటారు, మీరు వింటుంటారు. ఎందుకంటే ఇన్స్టంట్ బతుకులు మనం. కాబట్టి నేను రీసెంట్గా అండి, నాకు అసలు ఎంత కోల్డ్ కాఫ్ ఎంత సఫర్ అయ్యానంటే అంత సఫర్ అయ్యాను. ఎందుక నేను చాలా హెల్దీ, నాకు ఎప్పుడు నెమ్ము ఉండదు, మాకేమి ఆస్మా లేదు, నిమోనియా లేదు, ఇంకేమీ లేవు అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళా. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ ఒకటే మాట చెప్పాడు, అవునమ్మా నీకు ఏమీ లేవు, కానీ నువ్వు ఒకసారి కరోనా ఎఫెక్టెడ్. సో కరోనా అప్పుడు ఎవరైతే అందరు ఆల్మోస్ట్ అండ్ అందరు కరోనా ఎఫెక్టెడ్, పోస్ట్ కరోనా పేషెంట్సే. కాబట్టి నీ బాడీ మొత్తం లోపల అన్నీ చేంజెస్ అయిపోయి ఉంటాయి. అది తగ్గినా మన బాడీ మొత్తం మారిపోయి ఉంటుందండి. కాబట్టి నువ్వు దానికి తట్టుకోలేకపోతున్నావు, దేనికి తట్టుకోలేవు నువ్వు, దీనికే కాదు. కాబట్టి నీకు సైనస్ ప్రాబ్లం వచ్చేసింది, నువ్వు దానికి మెడిసిన్ వాడు, ఎప్పటికప్పుడు ఆరోగ్యాన్ని ఇలా మెడిసిన్స్తో చెక్ చేయించుకుంటూ బాగా చేయించుకుంటూ బతికేయాలమ్మా అని చెప్పాడు. ఎంత మంచి డాక్టర్ అనిపించిందో నాకైతే. నిజమండి, ఇప్పుడు జనరేషన్లో ఇప్పుడు అంటే ఇప్పటి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే, ఈ రోజుకు ఈ నిమిషానికి మనం ఆరోగ్యం, నెక్స్ట్ నిమిషానికి మన బాడీలో ఏమవుతుందో తెలియడం. అంతేగాని బాగా తింటాము, బాగా బలం ఉంది, బలమైన ఫుడ్ ఎక్కువ పిచ్చి అయిపోయింది ఇప్పుడు. ఒకప్పుడు ఏ రాగి జావలు తాగారండి పొద్దున్నే లేచి? ఒకప్పుడు పిల్లలకి చద్దన్నం పెట్టేవాళ్ళు, రాగి జావలు పోసేవాళ్ళు కాదు. మిల్లెట్స్ అంట, మిల్లెట్స్ ఎక్కడ తిన్నారు అసలు? కానీ ఆరోగ్యంగా ఉండేవాళ్ళు కదా. అప్పటి పరిస్థితులు అవి. మనం ఇన్స్టెంట్ ఫుడ్ తింటున్నాం కాబట్టి మన బతుకులు కూడా ఇన్స్టెంట్ అయిపోతాయి. ప్రతి ఒక్కటి రెడీమేడ్ దొరుకుతుంది, ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంది, ప్రతి ఒక్కటి ఈజీగా మన దగ్గరకు వచ్చేస్తున్నాయి ఏ వస్తువైనా. కాబట్టి జబ్బులు కూడా ఈజీగానే వచ్చేస్తున్నాయండి. కాబట్టి ఏ రోజుకి ఆ రోజు ఆరోగ్యం అనుకొని, ఏ రోజు హెల్త్ ఆ రోజు, ఏ రోజు బలం ఆ రోజు. ఆంజనేయ స్వామి లాగా మనకేం పర్మనెంట్ బలాలు ఉండడం లే ఇప్పుడు. కాబట్టి దాన్ని బట్టి పోవాలి. అది నాకు అర్థమైంది. మీకేం అర్థమైందో నాకు తెలియదు, మీకు అర్థమైంది మీరు అర్థం చేసుకోండి. మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఉండండి, నాకైతే అర్థమైంది అది. ఓకేనా?